Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. షాపు, కార్యాలయం మరియు గోదాంలకు అనువైన సకల సౌకర్యాలు కల 25 ఇంటూ 35 అడుగుల పొడవు వెడల్పు కలిగిన రూము అద్దెకు కలదు. విచ్చేయండి భ్రమరాంబ సినిమా హాలు ఎదురుగా చింత చెట్టు ప్రక్కన మల్లమ్మగుడి వీధి, వెంకటగిరి. వివరాలకు సంప్రదించండి 9494764968 మరియు 7093047657. తిరుపతి జిల్లా వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసంతృప్తి నాయకులతో గత 2 రోజుల క్రితం రాష్ట్ర పరిశీలకులు ఎంఆర్సీ రెడ్డి చర్చలు జరిపిన విషయం తెలిసిందే. ఆ యొక్క చర్చల్లో భాగంగా అలకవీడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి వర్గీయులను కలిమిలి నివాసం వద్ద నియోజకవర్గ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. వీరితో పాటు నియోజకవర్గ పరిశీలకులు మరియు రాష్ట్ర పరిశీలకులు మక్కిలి రామచంద్రారెడ్డి, కొడవలూరు ధనంజయ రెడ్డి సైతం పాల్గొని కలిమిలి రాంప్రసాద్ రెడ్డితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుపై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. అనంతరం పట్టణంలోని రాజాగారి కోటకు చేరుకుని రాజా కుటుంబీకులతో వెంకటగిరి రాజకీయాలపై కాసేపు చర్చించారు. వీరి కలయికతో వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు మార్గం సుగమం అయినట్లు పలువురు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది అన్న కొత్త పాత కాదు. ఇంకా నేను ఇప్పుడు చెప్తా ఉంటా, రాంప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు, పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తా ఉన్నాడు. మేము అందరం కలిసి పనిచేస్తాము. చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నాయి, ఇన్ని ఇంక లేవు, అన్నీ తొలగిపోయినాయి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వేకెన్సీ అనో లేకపోతే టూలెట్ అనో పెట్టేసి వెళ్ళిపోతారు, ఇంక లేదు. ఎందుకంటే ఈ బలం ముందర ఇక వాళ్ళ ఆనరు అయిపోయింది తెలుగుదేశం పని. సరేనా? ఇక్కడ మీకు కనబడేది కలిమిలి రాంప్రసాద్ గారు, శివారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా పొరపచ్చులు కానీ చిన్న అభిప్రాయ భేదాలు కానీ లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో ఇంట్లో ఉండాలనో అపోహలో తెలుగుదేశం ఉంది, మేం కాదు. వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు విధంగా రావటం జరిగింది. 175, why not 175 అని ఇదివరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు. జగనన్న కోసం కష్టపడి why not 175 ఇంకో మాట కూడా చెప్పాడు. వెంకటగిరిలో ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని. అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలేనంత మెజారిటీ దిశగా పోతున్నాం. అది సాధిస్తాం. అందరం కలిసిమెలిసి ఉంటాం. వెంకటగిరి టౌన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాము. ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటాం.
Last shake hand sir.
మీరు
Shake hand.
కూడా ఉండండి.
ఎంపీపీ గారు కూడా ఇవ్వండి, చెయ్యి మీరు.
ఇవాళ చేయండి షేక్ హ్యాండ్.
వెంకటగిరి నియోజకవర్గంలో రాంకుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తాం.
సరేనా? మళ్ళీ అది లేదనుకోవద్దు. ధనుజమ్మ, శివారెడ్డి ఫోటో ఇట్లాగే కూడా చూపిస్తారు.